ఒక మూగ యువతిపై జరిగిన అఘాయిత్యం ఈ దేశం మొత్తాన్నే తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అయితే ఆ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అయితే మాటలు రాని, వినికిడి లేని ఒక యువతిపై జరిగినటువంటి ఈ దారుణమైన ఘటన ముంబైలో మనకి వెలుగులోకి వచ్చింది. ఆ మాట్లాడదామంటే మాటలు రావు, విందామంటే చెవులు వినపడవు. ఒక మూగ తల్లి, చిన్న పిల్ల, అలాంటి పిల్ల మీద కూడా ఈరోజు ఇంత దారుణమైన అఘాయిత్యం జరిగింది. అయితే ఈ దారుణ ఘటన గురించి మనం తెలుసుకున్నట్లయితే 20 ఏళ్ల వయసున్న ఆ యువతని కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లగా డాక్టర్లు ఆమె గర్భవతిగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అయితే మాటలు చెప్పలేని పరిస్థితులు ఉండడంతో ఏం జరిగిందో చెప్పలేకపోతుంది. ఎలా తెలుసుకోవాలన్నది కుటుంబ సభ్యులకు కూడా అర్థం కాక ఏం చేయాలో కూడా వాళ్ళు కూడా తలలు పట్టుకున్నారు. అయితే ఇదే విషయాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళగా పోలీసులకు కూడా మాటలు రాని అమ్మాయితో ఎలా నిజాన్ని, ఎవరు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారు అనే విషయాన్ని తెలుసుకోవడం వాళ్ళకు కూడా చాలా సవాల్గా మారింది. అలాంటి స్థితిలో ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఒక నిర్ణయం తీసుకొని నిజం వెలికి తీయాలనే ఉద్దేశంతో పోలీసులు అనే వాళ్ళు సైంటిఫిక్ దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. అయితే యువత చుట్టూ ఉన్నవారు, కుటుంబ సభ్యులు సహా మొత్తం 17 మందికి DNA పరీక్షలు నిర్వహించారు. కొన్ని రోజుల తర్వాత వచ్చినటువంటి DNA report చూసి పోలీసులు షాకు గురి కావడం జరిగింది. ఎందుకంటే యువతి గర్భంలోని శిశువుకు ఆమె తండ్రి DNA match అయినట్లుగా నిర్ధారణ అయ్యింది. చూడండి ఎంత ఘోరమైన సంఘటన. మానసిక స్థితి బాగాలేదు, మాటలు రావు, వినిపించవు. అలాంటి మూగ అమ్మాయి మీద సొంత తండ్రి ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడడం చూసిన పోలీసులకి దిమ్మ తిరిగిపోయింది. అయితే రక్షణగా ఉండాల్సింది ఆ తండ్రే, కానీ తన మాటలేని కుమార్తెపై అఘాయిత్యం చేసినట్లు శాస్త్రీయ ఆధారాలతో పాటు బయటపడింది. దీంతో పోలీసులు వెంటనే ఆ తండ్రిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై పోక్సో చట్టం, అత్యాచార నేరాల కింద తీవ్రంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. అయితే బాధిత యువతకి వైద్య సహాయం, కౌన్సిలింగు అందించడం జరుగుతుంది. ఇది కేవలం ఒక నేరం మాత్రమే కాదు, మన సమాజంలోని ఆలోచించాల్సిన సంఘటన కూడా. మాటలు చెప్పలేని వారిని రక్షించాల్సిన బాధ్యత మనందరిదే. ఇలాంటి మోగ యువతపై ఇంత దారుణమైన అన్యాయం జరగడాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వారికి ఎలాంటి శిక్ష పడాలన్నదాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరెన్నో వార్తల కోసం మా ఛానల్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాం.